మన తాన వానలు వచ్చినట్టే వచ్చి మళ్ళా మొన్నటి సంధి షార్ట్ బ్రేక్ ఇచ్చినట్టే కొడుతున్నాయి కదా. ఇంతలాటు అస్సాము, సిక్కిము, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ ఈ ఈశాన్య రాష్ట్రాలనైతే గట్టిగానే అరుచుకుంటున్నాయి. ఒక్కో తాన నడుముల్లోతు నీళ్ళు ఏరినాయట ఊర్ల పొంటైతే. ఇక చూడరాదుర్రి ఎంత ఆగమాగం చేస్తున్నాయో అటుకెళ్ళి.
ఓ వానంటే వానే కుండపోత పోస్తున్న ఈశాన్య రాష్ట్రాలలో అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, సిక్కిం రాష్ట్రాలల్లో మొన్నటి సంది దంచి కొడుతున్నాయి వానలు. గుట్టలు కొండ చర్యలు ఇరిగిపడుతున్నాయి, ఊర్లకు ఊళ్ళే మునిగిపోతున్నాయి వానల్లా. అస్సాంలో ఒక్కనాడే 12 సెంటీమీటర్ల వాన కొట్టిందట. మణిపూర్ను 3 రోజుల సంది ముంచి ముద్ద ఎత్తున్నాయి వానలు. ఊర్లన్నీ చెరువు లెక్కనే తయారైనాయి. ఇగో కార్లు బండ్లు అయితే మునిగిపోయేటట్టు తయారైనాయి అంతటా. అస్సాం రాష్ట్రం గౌహతిలో పడ్డ వాన 67 ఏళ్ల కిందట పడ్డ వాన రికార్డును దాటి కొత్త రికార్డు కొట్టిందట. ఈ వానలు చేయబట్టి అస్సాంలో 17 జిల్లాలలో జనాల కొంపలు కొల్లేరై వేల మంది రోడ్ల మీద పడి షెల్టర్లలో తలదాచుకుంటున్నారు. ఇప్పటికే 30 మంది బలైరట పాపం వానలకి. వరదల్లో చిక్కినోళ్ళను కాపాడేందుకు ఆర్మీ జవాన్లే పడవలేసుకొని రంగంలో దిగిర్రంటే చూసుకో ఆ వానల కథ ఎట్లుందో. అయితే ఈడికే ఒడవలేదట, మొగులకు తూట్లు పడ్డాయా అనేటట్టు మళ్ళా వానలు పడుతున్నాయి అంటున్నారు వాతావరణ శాఖోళ్ళు. అటు చైనాలో కూడా దంచి కొడుతున్నాయి. కానీ వానల తరీకే మారిపోతుంది నడమ. అమెరికాలో కనుక హరికేన్ తుఫాన్లు బీభత్సం చేసినట్టు మన తాన కూడా ఘటనే అవుతుంది నడమంతా.